గుణదల మేరీమాత, వేలంగి మాత, ఎవరు గౌరీపట్నం మేరీమాత, ఈ పుణ్యక్షేత్రాలలో కొబ్బరికాయలు కొడతారు. అన్ని ఆచారాలన్నీ ఉంటాయి.
మళ్ళీ క్రిస్టియన్ ద్వేషి.
మీరు క్రైస్తవులా?
నేను Roman Catholic. I'm being responsible citizen.
మీరు రోమన్ క్యాథలిక్స్ అలా విగ్రహారాధన చేస్తారు. వాళ్ళు ఏమంటారంటే రోమన్ క్యాథలిక్స్ ఏమనుకున్నా నాకు ఇబ్బంది లేదు.
ఈ ఆరు వర్గాల్లో ఒక వర్గానికి తర్వాత ఏం మాట్లాడాడు ఒకసారి వినండి.
దుకాణం అని అంటాడు ఆడు ప్రవీణ్ అని. వీళ్ళకి ప్రవీణ్ ఎవరో తెలుసు అసలు నాకే తెలియదు. వన్ వీక్ బ్యాక్
వీళ్ళందరూ కూడా క్రైస్తవ మతంలో ప్రొటెస్టంటిజం అనే ఒక వర్గవ్యాప్తంగా యాభై ఒక్క శాతం ఉన్నారండి. మన భారతదేశంలో వచ్చేసి ముప్పై మూడు శాతానికి.
ఇక్కడ పాల్గొడతాను, మరీ విగ్రహం ఏదైనా ఏమంటే పాల్గొడతాను నేను ఇక్కడ.
నువ్వు క్రిస్టియన్ రవి?
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. జై Krishna Dharma Rakshana. అజయ్ బాబు, పాస్టర్ అజయ్ బాబు అరెస్ట్ అయ్యాడు కదండి. ఈ అరెస్ట్ విషయంలో సంచలనాత్మక విషయాలు బయటపడ్డాయండి. ఎందుకంటే ఈ అజయ్ బాబుని అరెస్ట్ చేసింది ఎవరో తెలుసా? అరెస్ట్ చేపించింది ఎవరో తెలుసా? ఒక పాస్టర్. ఈ అజయ్ బాబుని అరెస్ట్ చేపించింది ఒక క్యాథలిక్ క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి, క్రైస్తవుల్లోనే క్యాథలిక్స్ అనేది ఒక వర్గం. అయితే ఈ వర్గానికి సంబంధించినటువంటి ఈ క్రైస్తవ వ్యక్తే ఈ అజయ్ బాబుని అరెస్ట్ చేపించాడు. ఎందుకో తెలిస్తే మీరు నిజంగా షాక్ తింటారు. ఇది విచిత్రకరమైన విషయం. నేను ఆ ఎవరైతే స్వామి జోసఫ్, ఆరోగ్య స్వామి జోసఫ్ అండి అతని పేరు. అంటే ఈ క్యాథలిక్స్లో ఎక్కువ మంది ఇలాంటి పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. ఈ జోసఫ్ అనే వ్యక్తి వ్యక్తి పూర్తి స్థాయిలో వందకి వంద శాతం క్యాథలిక్ వర్గాన్ని, క్యాథలిక్ బైబిల్ని, క్యాథలిక్ ఏదైతే క్రైస్తవ వర్గంలో క్యాథలిక్ ఉందో దాన్ని సంపూర్ణంగా విశ్వసించేటువంటి వ్యక్తి. ఇతను ఎందుకు అతని మీద కేసు పెట్టాడు? ఏదంటే అజయ్ బాబు మీద ఎందుకు కేసు పెట్టాడు? అతను ఎందుకు బొక్కలోకి తోపించాడు? అసలు ఇతనికి ఉన్నటువంటి బలం ఏంటి? ఇతను అసలు ఆ ధైర్యం ఏంటి? అంత ఆవేదన, కేసు పెట్టవలసినంత కోపం ఎందుకు వచ్చింది ఈ జోసఫ్ గారికి అనేది చెప్పే ముందు కొన్ని వీడియోస్ మీకు చూపించాలి. అదేంటంటే ముందుగా మనం ఎవరు చూపిద్దామంటే కేఏ పౌల్ కామెడీ పీస్. ఒక్కసారి ఆయన మాట్లాడిన మాట వినండి.
ఎందుకు అరెస్ట్ చేశారు? అరెస్ట్ చేశారంటున్నారు, చేయలేదంటున్నారు. ఎందుకు చేశారంటే ప్రశ్నిస్తున్నాడు, ఇది హత్య, ఇదిగో మా దగ్గర ఇలాంటి రుజువులు ఉన్నాయని. అంటే ప్రశ్నించిన మీరు అరెస్ట్ చేస్తారా? పవన్ కళ్యాణ్ ఘోరమైన రెచ్చగొట్టే మాట్లాడితే ఉప్పల్లో కె రవీంద్ర రెడ్డి అట, ఒక హిందూ సంఘానికి ప్రెసిడెంట్ అట. ఆయన ఏప్రిల్ మూడు రాత్రి తొమ్మిది గంటలకి కంప్లైంట్ ఇస్తే అజయ్ బాబు మీద నిమిషాల మీద ఎఫ్ఐఆర్, ఒక రోజులో ఎత్తుకెళ్ళిపోవడం. Revanth Reddy home minister C M arrest చేయిస్తారా? రేవంత్ రెడ్డికి తెలియకుండానే ఇది జరిగిందా? డెబ్బై రెండు గంటల్లో నా యాక్షన్ ప్లాన్ ఏదో నేను చూపిస్తాను. ఒకటి. రెండు, ఆయన్ని టార్చర్ చేశారా అజయ్ బాబుని? అది చట్ట విరుద్ధమే. ప్రవీణ్ పగడాల గురించి ఆయన మాట్లాడాడని నోరు మూయించడానికి ప్రయత్నిస్తారా? నా నోరు మూయించడానికి.
విన్నారు కదండి. ఈ కే పాలు ఎప్పటికప్పుడు ముందుకు వచ్చేసి కుక్కలా మొరుగుతూ, సమయం సందర్భం ఉండదు, సబ్జెక్ట్ ఉండదు, అసలు ఏం జరిగిందో తెలీదు, పూర్తిగా విశ్లేషణ చేయడు, స్పాట్లో వచ్చేస్తాడు ముందుకి. ఎక్కడైనా ఏదైనా జరిగిందంటే ఊర్లో పెళ్ళికి కుక్కలాడవీడిలాగా వీళ్ళందరూ ముందుకు వచ్చేస్తారు. కేపాల్ ఒక్కడినని మనం తప్పులేండి పాపం. ఈయనే కాదు, ఈయనతో పాటు ఒక పది మంది పదిహేను మంది ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. ఎప్పుడు హిందూ మతం మీద, హిందూ ధర్మం మీద నిందలు వేద్దామా, హిందువుల మీద ఈ తప్పుని నెట్టేద్దామా అని గోతుగాడి నక్కల్లాగా ఒక ముప్పై నలభై మంది పాస్టర్లు సిద్ధంగా ఉంటారండి. అయితే వీళ్ళందరూ కూడా ఏదైతే మీద పడి హిందూ ధర్మం మీద మీద పడి రక్కేస్తూ, కొరికేస్తూ, నిందలు వేస్తూ చంపేశారు, వీళ్ళు మతోన్మాదులను క్రియేట్ చేసే వీళ్ళందరూ కూడా క్రైస్తవ మతంలో ప్రొటెస్టంటిజం అనే ఒక వర్గానికి చెందిన వాళ్ళండి. ఏంటంటే క్రైస్తవ మతంలో ప్రొటెస్టంటిజం అనేది ఒకటి ఉంది. ఆ వర్గానికి చెందినటువంటి పాస్టర్లు. చాలామంది అనుకుంటారు క్రైస్తవ మతం అంటే అందరూ ఒకటే, క్రైస్తవ మతంలో కులాలు లేవు, క్రైస్తవ మతంలో వర్గాలు లేవు అని అనుకుంటారు కదా. పచ్చి అబద్ధం. క్రైస్తవ మతంలో ప్రధానంగా ఆరు వర్గాలు ఉన్నాయండి. ఏంటండి, క్రైస్తవ మతంలో ప్రధానమైన ఆరు వర్గాలు ఉన్నాయి. అందులో బాగా ప్రాచుర్యం చెందినవి ఒక మూడు. ఆ మూడింటిలో ఒకటి ప్రొటెస్టంటిజం, రెండు క్యాథలిక్స్, మూడు ఆర్థడాక్స్. ఈ మూడు తెగలు, ఈ మూడు వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఎక్కువగా ఉన్నారు ప్రపంచంలో. ఇంకొక విచిత్రమైన సంఘటన ఏంటంటే, ఏదైతే జోసెఫ్ గారు కేసు పెట్టినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో జోసెఫ్, ఆయన క్యాథలిక్ వర్గానికి చెందినటువంటి క్రైస్తవ వ్యక్తి. ఈ క్రైస్తవులు ప్రపంచవ్యాప్తంగా యాభై ఒక్క శాతం ఉన్నారండి. ఏంటంటే యాభై శాతానికి పైగా ప్రపంచంలో ఈ క్యాథలిక్స్ ఉన్నారు. అంటే ఎక్కువ శాతం, మిగిలిన అన్ని వర్గాల కంటే వీళ్ళు ఎక్కువగా ఉన్నారు. అయితే మన భారతదేశంలో వచ్చేసి ముప్పై మూడు శాతానికి పైగా అధికారికంగా, ఇంత అనధికారికంగా చూసుకుంటూ ఒక నలభై శాతం మంది మన భారతదేశంలో ఈ మొత్తం క్రైస్తవుల్లో నలభై శాతం మంది కేవలం క్యాథలిక్స్ ఉంటారు. అయితే ఇక్కడ జరిగిన గొడవ ఏంటి, ఎందుకు కేసు పెట్టాడు అని చూస్తే ఈ అజయ్ బాబు మాట్లాడినటువంటి మాటలు ఒక వీడియోలో ఒకసారి వినండి.
దేవత విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నంలో ఒక సంఘం ఉంది. నేను ఖమ్మం నుంచి ఇబ్రహీంపట్నం వెళ్ళే దారిలో ఒక పెద్ద స్టాచ్యూ ఉంటుంది, పెద్ద విగ్రహం, దేవతా విగ్రహం. ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళగానే నా కారు డ్రైవరు ఆ విగ్రహాన్ని చూసి దండం పెట్టు, దాన్ని తయారు చేసిన వాడు ఎవడో వాడికి దండం పెట్టు అని చెప్పాను. అదేంటన్నా అంత మాట అన్నా, దానికి రూపం ఇచ్చిన వాడు సృష్టికర్త. విగ్రహారాధన చేయడానికి అవకాశమే లేదు. మీరు రోమన్ క్యాథలిక్స్ అలా విగ్రహారాధన చేస్తారు. వాళ్ళు ఏమంటారంటే మేము విగ్రహాన్ని పూజించట్లేదు కానీ విగ్రహ రూపంలో మేము నిలవబెట్టి ఆ దేవుని చూసుకుంటున్నామంటారు. అది చెల్లదు, అది చెల్లదు, అది కూడా అవాస్తవమే. రోమన్ క్యాథలిక్స్ ఏమనుకున్నా నాకు ఇబ్బంది లేదు.
విన్నారు కదా మిత్రులారా, వీళ్ళకి సాధారణంగా క్రైస్తవుల్లో ఎక్కువ శాతం మంది ప్రచారం చేసేది ఏంటంటే విగ్రహారాధన దోషం, విగ్రహారాధన పాపం, విగ్రహాల్ని పూజించరాదు, విగ్రహాలకి సాకిలు పడరాదు అంటూ బైబిల్లో కొన్ని వచనాలను చూపిస్తూ విగ్రహారాధన మీద తీవ్రమైనటువంటి ద్వేషాన్ని కలిగిస్తూ వాళ్ళు విగ్రహాలు పూజించే వాళ్ళందరూ కూడా అజ్ఞానులు, విగ్రహాలలో సైతాన్ నిలవై ఉంటాడు అంటూ లేనిపోని అన్నీ కూడా సామాన్య క్రైస్తవ ప్రజానికానికి నూరు పోయడం ద్వారా వాళ్ళలో ఒక భయాందోళకమైనటువంటి ఆలోచన వచ్చి విగ్రహాలని, విగ్రహాలు పూజించే వాళ్ళు, విగ్రహాలకు అర్పించేటువంటి ప్రసాదాలని వీళ్ళు ద్వేషించడం మొదలు పెడుతున్నారు. అంటే ఒక అమాయకుల్ని, నిస్వార్థంగా బతికేటువంటి కొంతమందిని పట్టుకొని వీళ్ళు ఒక జాంబీలాగా తయారు చేసి సమాజం మీద విచ్ఛిన్నం రేపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది చేసేది ఈ ప్రొటెస్టెంటిజం సంబంధించినటువంటి పాస్టర్లు. అయితే ఈ పాస్టర్లకి సహజంగానే విగ్రహాల మీద కోపం, ద్వేషం ఉంటుంది. అది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే వీడు మాట్లాడిన మాటలు విన్నారు కదా, యేసు ఏదైతే యేసుక్రీస్తు విగ్రహం ఉందో దాన్ని పగలగొడతాను ఇవ్వండి, మీ దగ్గర ఉందా సిలువ? అంటే క్రైస్తవుల్లో తొంభై శాతానికి పైగా సిలువుని పవిత్రమైన ఒక వస్తువుగాను చూస్తారు, ఒక సింబాలిక్. అది ఇవ్వండి పగలగొడతాను. మేరీ మాత బొమ్మ ఉందా ఇవ్వండి నేను పగలగొడతాను, ఇక్కడే పగలగొడతాను, స్టూడియోలోనే పగలగొడతాను. ఏం బలుపండిది, ఏం కొవ్వండిది.
క్రిస్టియన్లో మాట్లాడరు, మాట్లాడొద్దు కూడా. ఇతర మతాల గురించి మాట్లాడదు, ఏ క్రిస్టియన్ అయినా సరే ఈ ఇతర మతాల గురించి మాట్లాడొద్దు.
ఇక్కడ పాల్గొడతాను. యేసుక్రీస్తు ప్రభు విగ్రహం ఏదైనా ఉంటే ఇక్కడ పాల్గొడతాను నేను. చాలా పెద్ద స్టేట్మెంట్. భలేవారే, ఏమంటే ఇక్కడ పాల్గొడతాను? మరి విగ్రహం ఏదైనా ఉంటే పాల్గొడతాను నేను ఇక్కడ.
నువ్వు క్రిస్టియన్ రవి?
ఆత్మ ఉండగా, ఆత్మ ఆత్మ ఉండగా వినండి బ్రదర్. దేవుడు
రైట్. అంటే ఎందుకు అట్లా విగ్రహాలు అంటే హిందువుల ధర్మంలో కానీ లేకపోతే ఆల్ ఓవర్ ఇండియాలో కూడా విగ్రహాల్లో దేవుణ్ణి కూడా చూసుకుంటారు. అంటే ప్రతి దగ్గర దేవుడు ఉన్నారని భావిస్తూ ఉంటారు.
చూసుకుంటారు.
అటువంటిది విగ్రహాలను ధ్వంసం చేస్తానికి ఎందుకు చెప్తున్నారు?
ఈ వీళ్ళకు మత పిచ్చి అండి, మత పిచ్చి, మత అహంకారం. మతము ఏం చేస్తున్నారు? మతాన్ని వాడుకుంటున్నారు, యేసు ప్రభుని వాడుకుంటున్నారు.
వీడు క్రైస్తవుడు, వీడు క్రైస్తవుడు అయ్యుండి మేరీమాత విగ్రహాన్ని పగలగొడతాడంట, ఒక యేసు ప్రభు విగ్రహాన్ని పగలగొడతాడంట, ఒక సిలువ గుర్తుని పగలగొడతాడంట. ఇప్పుడు ఇలా చేయడం ద్వారా కోట్ల మంది క్రైస్తవుల మనోభావాలు దెబ్బతినవండి. ఏ హిందూ అయినా ఇలా పగలగొట్టాడు ఎప్పుడైనా పబ్లిక్గా మీడియా ముందుకు వచ్చి పగలగొడతానని మాట్లాడా? మరి వీడెందుకు మాట్లాడాడు? అంత బలుపు ఏంటి అంటే వీడు ప్రొటెస్టంటిజానికి సంబంధించినటువంటి క్రైస్తవుడు. వీడికి విగ్రహాలంటే పరమ ద్వేషం, పగ, ప్రతీకారం, కోపం, భయం, ఇలాంటి రకాలైనటువంటి వ్యక్తులు వీడి మెదడులో. వీడు ఎక్కడికైతే వెళ్ళాడో ఆ పాస్టర్ నూరు పోసాడు. ఆ పాస్టర్ నూసు నూరు పోయడం ద్వారా ఈ అజయ్ బాబు గాడు అలియాస్ ఎర్రప్పగాడు ఇలా తయారాడు, జాంబిలాగా తయారై ప్రజల మీద నోరేసుకొని పడిపోయి ఆఖరికి క్రైస్తవ మతంలో ఉన్నటువంటి ఆచారాల మీద కూడా తిరగబడ్డాడు. వాస్తవానికి ఒకవేళ క్రైస్తవులకి విగ్రహారాధన అంటే ఇష్టం లేదు, విగ్రహాలు తీసేసండి, మీరు విగ్రహాలు పెట్టద్దు, మేరీమాత విగ్రహాలు పెట్టద్దు, క్రీస్తు విగ్రహాలు పెట్టద్దు, సిలువ బొమ్మలు పెట్టద్దు, సిలువ గుర్తులు పెట్టుకోవద్దు, ఫోటో ఫ్రేములు వాడద్దు, లాకెట్లు పెట్టుకోవద్దు, ఇవన్నీ మీ ఆచారం కాదు కదా. తీసేసేయండి, గౌరవప్రదంగా తీసి పక్కన పెట్టండి, మూసి పక్కన పెట్టండి. అంతేగాని రోడ్ల మీద వచ్చి పగల కొడతాం అని ఎందుకు అంటున్నాడంటే వీళ్ళ పగ ఏంటంటే, చెప్పాను కదా ఆరు వర్గాలు ఉన్నాయని చెప్పాను కదా, ఈ ఆరు వర్గాల్లో ఒక వర్గానికి సంబంధించినటువంటి ఈ క్యాథలిక్స్ అద్భుతంగా దూసుకుపోతున్నారు ప్రపంచంలో.
ఎలా దూసుకుపోతున్నారంటే వీళ్ళు విగ్రహారాధన చేస్తారు, యేసును పూజిస్తారు. ఏంటంటే యేసును పూజిస్తారు. యేసు తల్లి అంటే యేసు రావడానికి గల కారణం పుణ్యమాత, యేసు తల్లి అయినటువంటి మేరీమాతని పూజిస్తారు. అలాగే యేసు అనుచరులైనటువంటి అనుచరుల్ని పూజిస్తారు. యేసుకు సేవ చేసినటువంటి బిషప్పుల్ని, పోపుల్ని కూడా పూజిస్తారు. ఇలా ఒక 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 సరైన ఒక విధమైనటువంటి సాంప్రదాయం వాళ్ళకు ఉంటుంది. వీళ్ళ బాధ ఏంటంటే వీళ్ళు ప్రపంచంలో ముందుకు పోవడానికి గల కారణం ఏంటంటే విశ్వాసం, గౌరవం, కృతజ్ఞతాభావం వీళ్ళలో ఎక్కువగా ఉంది. ఎందుకు అలా భావిస్తున్నారు అంటే వీళ్ళు ఏంటంటే గురువుల్ని, యేసుకు సాయం చేసే శిష్యుల్ని, యేసుని కన్న తల్లిని వీళ్ళందరినీ గౌరవిస్తున్నారు. వీళ్ళ బాధ ఏంటంటే అబే అలా కుదరదు, మా కన్న తల్లిదండ్రులనే మేము ద్వేషిస్తాం. అంటే బైబిల్లో ఏముంటుందంటే నీ భార్యను కానీ, కొడుకును కానీ, కూతురు కానీ, కన్న తల్లిదండ్రులు కానీ ద్వేషించి విడిచిపెట్టినప్పుడే నా దగ్గరికి సరైన భక్తుడు అవుతావు అని చెప్పేసి ఏదో ఒక వచనం ఉంటుంది. దాన్ని వీళ్ళు ఎక్కువగా ప్రసారం చేసుకొని, ఫోకస్ చేసుకొని, మెదడులో నింపేసుకొని నా సొంత తల్లిదండ్రుల్ని, భార్యాభర్తల్ని మేము ద్వేషిస్తున్నప్పుడు వీడు యేసు తల్లి, యేసు తల్లిని మేరీమాతనే వీళ్ళు ఎందుకు పూజిస్తున్నారు, యేసు శిష్యుల్ని ఎందుకు పూజిస్తున్నారు? అది తప్పు, మేము ఒప్పుకోం. పూజించకపో పూజించడంతో పాటు విగ్రహాలు, మీరు ఎక్కువ క్యాథలిక్ చర్చిలకు వెళ్ళినట్టయితే ఇప్పుడు గుణదల మేరీమాత చర్చ్ ఉంది కదా, అలాగే గౌరీపట్నం మేరీమాత చర్చ్ ఉంది కదా, అవి అద్భుతంగా దూసుకుపోతున్నాయి. అంటే సంవత్సరం సంవత్సరం అభివృద్ధి చెందేస్తున్నాయి. ఎందుకంటే అక్కడికి చాలామంది సెక్యులర్ హిందువులు కూడా ఆ దేవాలయాలకు వెళ్తున్నారు. వెళ్ళేసి, ఎందుకంటే వాళ్ళకి ఏం తెలుసు, అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు దీపం పెడుతున్నారు, ఇక్కడ పెడుతున్నారు. అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు విగ్ర అగరత్తులు పెడుతున్నారు, ఇక్కడ పెడుతున్నారు. అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొడుతున్నారు, ఇక్కడ కొడుతున్నారు మేరీమాతకి. అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు గుండు చేయించుకుంటే ఇక్కడ చేయించుకుంటున్నారు. అంటే వాళ్ళకి ఆచారాలు లేవు. మేరీమాతకు కానీ ఆ గుడులు కట్టమని కానీ లేకుంటే ఆ గుండెలు కొట్టించుకోమని అలా ఆచారాలు కాదు. ఏదో హిందువుల్ని ట్రాప్ చేయడం కోసం హిందూ ఆచారాల్ని వీళ్ళు అనుసరిస్తున్నారు. ఏదో వాళ్ళ మత మార్పిడి ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు. ఆఖరికి పులిహోర లడ్డూలు కూడా ప్రసాదాలు పనిచేస్తున్నారు వాళ్ళు, మేరీమాత ప్రసాదం అని, మేరీమాత మాల అని. ఇదంతా కాపీ పేస్ట్ అందరికీ తెలిసిన విషయమే, ఇదంతా పక్కా ఫ్రాడ్. అయితే నిజమైన క్యాథలిక్స్లో ఇలా లేదు, కానీ మేరీమాత విగ్రహాన్ని వీళ్ళు ప్రతిష్ఠించడం, అక్కడ పెట్టడం, దానికి పూజలు చేయడం ఇలా చేస్తూ ఉంటారు. అయితే ఇంత నమ్మకంగా మేరీమాత విగ్రహాన్ని పెట్టుకుంటున్నటువంటి ఈ క్యాథలిక్లకు సంబంధించినటువంటి విగ్రహాన్ని పగలగొడతామని చెప్పి వాళ్ళ ఆచారాన్ని దుర్భాషలాడుతూ అవమానకరంగా మాట్లాడినందుకు, యేసుప్రభు విగ్రహాన్ని కూడా పగలగొడతానన్నందుకు ఈ క్యాథలిక్ క్రైస్తవులకి కోపం వచ్చిందండి. అలాంటి కోపం వచ్చినటువంటి అనేక వందల మంది అయినటువంటి క్యాథలిక్ క్రైస్తవులు, క్రైస్తవ వర్గంలోనే క్యాథలిక్ క్రైస్తవులు అయినటువంటి ఈ వర్గం ఈ అజయ్ బాబు మీద తన్నాలి, వాడు దొరికితే వెయ్యాలి అన్నట్టుగా చూస్తున్నారు కోపంతో. ఎందుకంటే మరి విగ్రహాలు పగలగొడితే వాళ్ళకు కూడా బాధే కదా.
ఓ ఇంకొక విషయం అండి, అదే సమయంలో ఇంకా ఇద్దరు పాస్టర్లు తెలంగాణలో చనిపోయారు. మళ్ళీ వాళ్ళ గురించి ఒక్క మాట ఒక్క మాట అన్నారు. వాళ్ళు కూడా రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్ళకు కూడా సేమ్ అదే తరాలో రోడ్ యాక్సిడెంట్ జరిగింది. వాళ్ళ గురించి ఒక్క పాస్టర్ కానీ, ఒక మత పెద్దలు కానీ, ఒక చర్చిలో కానీ ఒక్కళ్ళు ఒక్క ప్రస్తావన తీస్తలేరు.
ఆ పాస్టర్ గారి పిఏ గారు ఆమె ఖుద్దు అన్నారు, ఏమని, పాస్టర్ గారికి గత నెలలో ప్రాణహాని ఉంది అని చెప్పి. అప్పుడు ఒక్క పాస్టర్ గారు బయటికి రాలేదు.
అలా చెప్పడం కూడా బాధే కదా, అవమానం కదా. అయితే మన రాముడి విగ్రహం మనం పగలగొడతానన్నాడు అనుకోండి, మన కోపమా, అవసరమైతే ఇంటికి వెళ్ళి మరి వేస్తాం. అలా మరి వాళ్ళకుంటుందా బాధ? అలా వాళ్ళు వెళ్ళి కేసు పెట్టారు. ఇప్పుడు నాలుగో తారీఖున ఈ జోసెఫ్ అనే అతను ఈ అలియాస్ ఎర్రప్ప అజయ్ బాబు మీద కేసు పెట్టాడు. కేసు పెడితే దాని మీద రియాక్షన్ తీసుకొని ఐదో తారీఖును ఇతన్ని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఏడు రోజులు రిమాండ్ పడుతుంది అజయ్ బాబుకి. బెయిల్ కూడా రెండు మూడు రోజుల్లో వచ్చేసే అవకాశం ఉంది. బెయిల్ ఇది అంటే నాన్ బెయిలబుల్ ఏం కాదు, బెయిల్ వచ్చేస్తుంది. కానీ రిమాండ్ మాత్రం ఏడు రోజులు విధిస్తారు. మరి వీళ్ళు బెయిల్, వీళ్ళ సామర్థ్యం, అక్కడ ఉన్నటువంటి సెక్షన్స్ ఇవన్నీ చూసుకొని వాళ్ళు వెసులుబాటు బెయిల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇతని మీద చాలామంది ఒక ఆరుగురు ఏడుగురు వరకు కూడా కంప్లైంట్ ఇచ్చారు. కానీ ఈ కేఏ పాల్ మాట్లాడినటువంటి విధానం ఏంటంటే, అటు రేవంత్ రెడ్డి ఇటు సీఎం చంద్రబాబు కలిపి కుమ్మక్క అయిపోయి మరీ అరెస్ట్ చేశారంట. ఈయన్ని, ఈ జప్పాగాడిని, ఈ అజయ్ బాబు అని ఈ జప్పాగాడిని అంట ముఖ్యమంత్రులు కుమ్మక్క అయిపోయి అరెస్ట్ చేశారంట. వీడికి అంత సీన్ ఉందా? వీడు వాగుడు ఏంటండి అసలు? అక్కడ అది జరిగింది ఇది జరిగింది, ఏది ప్రవీణ్ పగడాల గురించి గట్టిగా మాట్లాడుతున్నాడంట, అందుకని చెప్పి అరెస్ట్ చేశారంట. ఈ జప్పగాడికి సబ్జెక్టే తెలియదు. వాళ్ళ వాళ్ళ మతంలో ఉన్నటువంటి వ్యక్తులనే వాడు తెలియకుండా కించపరిచాడో లేకుంటే తెలిసి కావాలని ద్వేషంతో కించపరిచాడో వాళ్ళకి తెలియదు సబ్జెక్ట్. రాముని తిడతాడు, విష్ణువుని తిడతాడు, కృష్ణుని తిడతాడు, శివయ్యని తిడతాడు, అమ్మవారిని తిడతాడు, రావణాసురుని పొగుడుతాడు. ఈ జప్పాగాడు అంటే వీడి వీడికి వీళ్ళందరూ సపోర్ట్. ఇలా మొన్న ఏమన్నాడు తెలుసా? మొన్న ఏది మన ప్రవీణ్ పగడాల చనిపోయిన తర్వాత సుమారు ఒక పది వీడియోలు ఏ వేసేస్తా నరికేస్తా, రాజమండ్రి వస్తే రచ్చరచ్చే, పవన్ కళ్యాణ్ నీ వల్ల జరిగింది, మర్డర్ చేశారు అన్నాడు కదా. తర్వాత ఏం మాట్లాడాడు ఒకసారి వినండి.
దుకాణం అని అంటాడు ఆడు ప్రవీణ్ అని. వీళ్ళకి ప్రవీణ్ ఎవరో తెలుసా అసలు? నాకే తెలియదు. వన్ వీక్ బ్యాక్ ఎలా ఉంటాడో. ఎవరో చాలా మంది చాలా సెన్సేషన్ చేసుకుంటున్నారు. కొందరు డబ్బులు సంపాదించడానికి, కొందరు మతపరంగా, కొందరేమో గవర్నమెంట్ ఎజెండాతో, కొందరేమో పోలీస్ ఎజెండాతో, కొంతమంది ఓ టీ ఫైవ్ మూర్తని ఆడుకోక ఎజెండా ఉంది.
అంటే ఇందులో మత విద్వేషాలను రేపుతూ కూడా చాలా వ్యాఖ్యలు కనపడుతున్నాయి. బయట జనాలు కూడా ఓన్లీ హిందువులు చేశారని చెప్పేసి మాట్లాడుతున్నారు.
కనుక లేదు అమ్మా, ఇది హిందూ ముస్లింల మధ్య ఫైట్ చేయొద్దు క్రిస్టియన్.
చూశారు కదా. ప్రవీణ్ పగడాల నాకు తెలియదు, నిన్న మొన్నటి వరకు నాకు తెలియదు, పది రోజుల క్రితం ప్రవీణ్ పగడాల ఎవరో నాకు తెలియదు, వారం క్రితం వరకు ఏదో చెప్తే ఎవరో చంపేశారంటే చూసాం, అది ఏం జరిగిందో చూద్దాం అంటున్నాడు. ప్రవీణ్ పగడాల సొంత తమ్ముళ్లాగా, మీ తోబుట్టులాగా ఎంత వార్నింగ్ ఇచ్చాడు ప్రవీణ్ పగడాల గురించి బాగా క్లోజ్ ఉన్నట్టు, సంవత్సరాల బట్టి ట్రావెల్ చేసినట్టు, మావాడిని మావాడిని అని చెప్పి రెచ్చిపోయాడు. దగ్గర చూశారుగా మీరు వీడియోలు. ఈరోజు ఏమంటున్నాడంటే కొన్ని నిజాలు బయటపడి అన్ని పోస్ట్ మార్టం ఈరోజు రిలీజ్ అవుతుంది అనుకుంటా. అన్నీ తెలిసిపోయిన తర్వాత నాలుగు కలుసుకొని నాకు సంబంధం లేదు ఏదో అంటున్నారు చూద్దాం అంటున్నాడు. మరి బిల్డప్ గాలికి నాలుగు కలుసుకునేటువంటి చెత్త వెదవలకి వాగుడంతా ఎందుకండి? తర్వాత నిజ నిజాలు బయటపడ్డ తర్వాత పప్పులో గాలేసుకున్నాం అనుకుంటారే, మన సమాజం జోకర్లాగా చూస్తుంది అని వీడికి తెలియక రెచ్చిపోవడం బట్టి ఈరోజు క్రైస్తవ సమాజంలో జోకర్గా మిగిలిపోయాడు, రాజకీయ సన్యాసిగా మిగిలిపోయాడు వీడు.
ఇంకింత పక్కన పెట్టండి, ఇతని గురించి అంతకంటే మాట్లాడడం పక్కన పెట్టండి. ఈ నత్తుపగుడి గడు చూడండి ఏమంటున్నాడు
ఇప్పుడు మాలో ఒకడు, మా సోదరుడు, మా తమ్ముడు అజయ్ బాబు గారిని ఈ సమయంలో అరెస్ట్ చేయడం వెనుక పోలీసుల ఉద్దేశం ఏమై ఉంటుంది? ఇంకా మత విద్వేషాలు రగలాలనా? ఇంకా మత విద్వేషాలు పెరగాలనా? ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చాలవనా? ఎందుకు పోలీసులు ఈ సమయంలో అజయ్ బాబు గారిని అరెస్ట్ చేయవలసిన అవసరం వచ్చింది? ఎందుకు ఈ ఉద్దేశపూర్వక
చూసారుగా. ప్రవీణ్ పగడాలన్న చనిపోయినప్పుడే మా సోదరుడు వీడిని ఎందుకు అరెస్ట్ చేయాలి, మరింత మత విద్వేషాలు రెచ్చగొడదామన్నా, మత కలహాలు రేపుదామన్నా, పోలీసులు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ అని ఏదేదో వాగేశాడు బీభత్సంగా. ఏదో హిందువులు ఏదో వాడిని అరెస్ట్ చేయించినట్టు, హిందువులు ఏదో వాడిని తొక్కించినట్టు మాట్లాడాడు. తీరా నాలుగు కరుసుకొని ఒక క్రైస్తవ వర్గానికి సంబంధించినటువంటి క్యాథలిక్స్ మా మీద పగబట్టారని తెలుసుకొని ఎలా రెచ్చిపోయాడు వాళ్ళ మీద తెలుసా? ఈ క్యాథలిక్ క్రైస్తవుల మీద ఈ క్రైస్తవుడు ఎలా రెచ్చిపోయాడో తెలుసండి? ఒకసారి అది కూడా వినండి.
స్వామి ఫాదర్ గారు, ఏమయ్యా యేసుక్రీస్తు విగ్రహాలు విగ్రహారాధన చేస్తావా నువ్వు? ఏ దేశం వెళ్తే ఆ దేశ సంస్కృతిని నువ్వు క్రైస్తవులకు లాగేస్తావా? కాథలిక్ వారు చేసిన అతిపెద్ద పొరపాటు ఇదే. ఏ దేశానికి వెళ్తే ఆ దేశ సంస్కృతి లేదు, ఆ దేశ సంప్రదాయం, అన్ని ఆచారాలన్నింటినీ క్రైస్తవులకు లాగేశారు. అలా వచ్చినవే గుణదల మేరీమాత, వేలంగి మాత, ఎవరు గౌరీపట్నం మేరీమాత, ఈ పుణ్యక్షేత్రాలలో కొబ్బరికాయలు కొడతారు, అన్ని ఆచారాలన్నీ ఉంటాయి. వాళ్ళేమో మనల్ని నిత్యము ఇలాంటి విషయాలతో వేధిస్తున్నారు. ధ్వజస్తంభం పెడతారు, విగ్రహాలను పెట్టారు, మరియమ్మ గారి విగ్రహాలు, యేసుక్రీస్తు విగ్రహాలు, ఆ మరియమ్మ గారి విగ్రహానికి పూజలు చేయడం. వీళ్ళ వీళ్ళ తయారయ్యారండి, వీళ్ళ కొంత తయారయ్యారు. మనకి పరిశుద్ధమైన ఈ మార్గములో అన్యాచారాలన్నీ తీసుకొచ్చి పెట్టారు.
చూశారు కదా, ఈ జప్పాగాడు ముందు ఒకటి మాట్లాడి ఇప్పుడు ఏం మాట్లాడతాడో చూడండి. ఎందుకురా ఎందుకురా మీకు అంత దోల, నోటు దోల ఎందుకురా మీకు? ఏది పడితే అది మాట్లాడేసి ఎవడి మీద నిందేసేద్దామని చెప్పి మీదకి వచ్చేసి తర్వాత అయ్యో మావోడే పెట్టాడా, ఇలా వీడు చేసిన ఎదవ పనికి పెట్టాడా అని చెప్పి ఆ పెట్టిన క్రైస్తవుని కూడా తిట్టేస్తున్నావు నువ్వు. వాళ్ళ ఆచారాలు అలాగుంటే వాళ్ళు అడ్డమైనవి తీసుకొచ్చేసి పెట్టడం ద్వారా మా క్రైస్తవులు పరుగు పోతుంది అని పబ్లిక్ గీడ మాట్లాడేస్తున్నాడు. ముస్లిం మతంలో సుమారు పద్నాలుగు వర్గాలు ఉన్నాయి, ప్రధాన వర్గాలు పద్నాలుగు ఉన్నాయి, ఓకేనా? అందులో మళ్ళీ తెగల కింద చాలా ఉంటాయి. అలాగే ఈ క్రైస్తవ మతంలో అంటే ముస్లిం మతంలో ప్రధాన వర్గాలు రెండు చెప్తాం, సున్నీలు, సియాలు. సిన్ని ముస్లింలకేమో సియా ముస్లింలు అంటే పడదు, సియా ముస్లింలకేమో సున్నీ ముస్లింలు అంటే పడదు. ఇప్పుడు సిరియా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ వీటన్నిటిలో కూడా గొడవలు ఏంటనుకున్నారు, వాళ్ళు వాళ్ళు ఎందుకు కొట్టుకొని చచ్చిపోతున్నారు అనుకున్నారు? సియా ముస్లింలకి అధికారం కావాలని కొన్ని దేశాల్లో కొట్టుకుంటున్నాయి. అట్లా కొన్ని రకాల యుద్ధాలు జరుగుతున్నాయి. అయితే అందులో భాగంగానే ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో మన దేశంలో చూసుకుంటే వీళ్ళు చేసుకునేటువంటి పీరీల పండుగ వీళ్ళు చేసుకోరు, వీళ్ళు అవమానంగా భావిస్తారు. పీరీలు అంటే మాకు అవమానం అంటారు వీళ్ళు సున్నీ ముస్లింలు. షియా ముస్లింలేమో అది గొప్ప గర్వకారణంగా చేసుకుంటారు వాళ్ళు. ఎప్పటికప్పుడు ఇది బ్లాస్ట్ అవుతుంది, మళ్ళీ వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు, దేశం సర్వనాశనం అవుతుంది అని భయం వేస్తుంది. అలాగే ఈ క్రిస్టియన్ వర్గంలో కూడా ఈ క్యాథలిక్లు, ప్రొటెస్టెంట్స్ ఇంకా మిగతా వర్గాల వాళ్ళు నిరంతరం సమాజానికి తెలియకుండా గ్రౌండ్ లెక్కల్లో కొట్టుకుంటున్నారు. అంటే వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళకి విద్వేషాలు అంటే ఎలా అంటే ఒకరి మీద ఒక పోటీతత్వం, ఒకరు చెప్పింది ఒకరికి నచ్చదు, అదొక రకమైనటువంటి ఒక పోటీతత్వంతో పాటు వీళ్ళు చెప్పినవి కొన్ని వీళ్ళకి నచ్చవు, వీళ్ళు చెప్పినవి వీళ్ళకి కొన్ని నచ్చవు. అట్లా ఒక విద్వేషపూరితమైనటువంటి వాతావరణం జరుగుతుంది.
అందులో మనం చూసుకుంటే ఆ చర్చిలో బాప్తీసం ఇచ్చినటువంటి పాస్టరు ఈ చర్చిలోకి వస్తే రాడు, మళ్ళీ ఇతను బాప్తీసం ఇస్తా ఇస్తాడు. నేనే నిజమైన క్రైస్తవుని అంటాడు ఈ చర్చిలో ఉన్నటువంటి పాస్టర్. ఆ చర్చిలోకి వెళ్ళాక నేనే నిజమైన క్రైస్తవుని, నేను బాప్తీసం ఇస్తానంటాడు. అట్లా ఏంటంటే ఒక చర్చి నుండి ఇంకో చర్చికి వెళ్ళరు, ఆ చర్చిలో బోధనలు వేరే ఉంటాయి, ఈ చర్చిలో వచ్చేటువంటి బోధనలు వేరే ఉంటాయి. అట్లా వీళ్ళ తెగల మధ్యన ఒక విరోధం నడుస్తుంది. దీనివల్ల సామాన్య క్రైస్తవ ప్రజానీకం నలిగిపోతుంది. ముఖ్యంగా ఇతను స్వామి జోసెఫ్, ఇతని ఖండన ఏంటంటే,
క్రిస్టియనేనా? ఎందుకంటే ఓకే హిందూ ద్వేషి అంటే క్రిస్టియన్, మళ్ళీ క్రిస్టియన్ ద్వేషి.
మీరు క్రైస్తవులా?
నేను Roman Catholic, I'm being responsible citizen.
okay,
ఎందుకంటే అతను ఏ రోమన్ క్యాథలిక్.
అంటే క్రిస్టియన్లోనే రోమన్ క్యాథలిక్.
అతను ఏం ఏం చెప్పాడంటే యేసు ప్రభు విగ్రహం దేవుడి, మరియమాత విగ్రహం దేవుడి పలగొడతాను. ఇప్పుడు క్రిస్టియన్ వేనా? ఎందుకంటే ఇద్దరు ఒక మతాన్ని చిచ్చు పెట్టావంటే ఓకే నువ్వు మతం పిచ్చోడివి, కానీ నువ్వు ఇతర మత ఇతర మతాల మధ్య చిచ్చు
నాకు విగ్రహాలను పగలగొట్టడం అనేది నచ్చలేదు, మా యేసుప్రభు విగ్రహాన్ని, మా మేరీమాత విగ్రహాన్ని పగలగొట్టడం నచ్చలేదు. పైగా క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా, పాస్టర్గా చెప్పుకునే వ్యక్తులు ఎవరైనా కూడా వేరొక మతాన్ని దూషించకూడదు, వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకూడదు. వాళ్ళ మనోభావాలు ఎప్పుడైతే దెబ్బతీస్తున్నారో వాళ్ళు తిరిగి దాడి చేస్తున్నారు, వాళ్ళు కూడా మా మతం గురించి తప్పుగా చెప్తున్నారు. వీళ్ళందరూ ఇలా నోటుకొచ్చినట్టు యూట్యూబ్లో వాగడం ద్వారా క్రైస్తవ పరువు పోతుంది, క్రైస్తవ సమాజం పరువు పోతుంది, దేశం అశాంతికి గురవుతుంది. నిజ నిజాలు తెలియకుండా మాట్లాడడం ద్వారా యావత్ క్రైస్తవ సమాజం అవమాన పాలవుతుంది. అందుకని ఇలాంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలి, ఇలాంటి వ్యక్తులకి సహకరించకూడదు. ఈ అజయ్ బాబు గారు, వీకేఆర్, ఇంకేదో కొంతమంది చాలామంది ఉన్నారు చెప్పగలరు, వీళ్ళందరినీ సపోర్ట్ చేయకండి, దూరం పెట్టండి. దూరం పెట్టినప్పుడే క్రైస్తవ మత పరువు నిలబడుతుంది అని ఇతను ఈ జోసెఫ్ గారు ఆవేదన చెందుతూ దాని మీద కఠిన చర్యలు, వాడి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ కేసు పెట్టడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఈ వర్గ విభేదాలు ఈ క్రైస్తవ సమాజంలో కొన్ని వేల కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయని చెప్పి మరొకసారి బయటపడింది. ఏదైనా కూడా నోటి దూలతో మాట్లాడకుండా హిందూ ధర్మం గురించి మాట్లాడితే హిందువులు చేతులు కట్టుకొని అయ్యో పాపం వాడి పాపాన్ని ఆడైపోతాడులే అని వదులుతారేమో కానీ క్రైస్తవ సమాజం, ముస్లిం సమాజంలో ఇలాంటి వాగుడు వాగితే మాత్రం వదలరు. ఎందుకంటే మన పాస్టర్ ప్రవీణ్ ఐదు వందల వీడియోలు హిందూ సమాజం గురించి వ్యతిరేకంగా చేసినప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఒక్క వీడియో ముస్లిం సమాజానికి వ్యతిరేకంగా మాట్లాడినందుకు అతని క్షమాపణ కూడా చెప్పాడు. అంటే అంత గట్టిగా ఉంటుందండి. ఇటు ఈ అజయ్ బాబు గారు ఇన్ని వందల సార్లు రాముని కృష్ణుని తిట్టినా కూడా ముందుకెళ్ళినటువంటి హిందూ సమాజం ఒకవేళ వెళ్ళినా వీళ్ళ కేసులు కూడా తీసుకోరు, ఎఫ్ఐఆర్ నమోదు చేయరు, చేసినా అరెస్ట్ చేయరు. ఇప్పుడు అదే క్రైస్తవ వర్గానికి చెందినటువంటి ఈ క్యాథలిక్స్, ఈ పాస్టర్ ఇతను ఈ జోసఫ్ కేసు పెట్టడం ద్వారా అది తీవ్ర స్థాయిలో తీసుకోవడం జరిగింది. అంటే ఒత్తిడి ఆ స్థాయిలో ఉంటుంది. ఈ స్థాయిలో హిందూ సమాజం ఎప్పుడు డెవలప్ అవుతుందో, ఎప్పుడు సరైన విధంగా వాళ్ళ మీద పోరాడి అలాంటి స్థాయికి హిందూ సమాజం పెరగాలి. ఎందుకంటే మన రాముణ్ణి, కృష్ణుణ్ణి, మన భగవంతుణ్ణి మన దేవాది దేవుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి తిడుతుంటే మనం ఊరుకోవాలా? దేశానికి విచ్ఛిన్నం చేసేలాంటి మత ఉగ్రవాదులు ఎవరినైనా కూడా తరిమి కొట్టవలసిన రోజులు త్వరలో వస్తాయని, ఏదేమైనా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. వీటితో పాటు మరికొంతమంది ఉన్నారు, అది కూడా రేపు చెప్తాను. ఇంకొక విషయం, నేను రెండే రెండు కాల్ రికార్డ్స్ అండి, రెండే రెండు కాల్ రికార్డ్స్ నెక్స్ట్ రేపు ఎల్లుండి కూడా పెట్టబోతున్నా. ఆ రెండు కాల్ రికార్డ్స్ వినాలి. నాకు కొంతమంది పాస్టర్లు ఫోన్ చేసి ఏ విధంగా మాట్లాడారు. నిన్న నైటు ఒక మహిళ ఫోన్ చేసి, క్రైస్తవంగా మారినటువంటి మహిళ ఫోన్ చేసి ఏ విధంగా నాతో వాదులాడింది, వాళ్ళ మనసుల్లో ఎలాంటి విషాన్ని కూరుస్తున్నారు, దానికి నేను ఏ విధమైనటువంటి సమాధానం చెప్పాను, చివరికి ఏమైంది అని ఆసక్తికరమైనటువంటి రెండు కాల్ రికార్డ్స్ మీకు పెడతాను. దయచేసి వినండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR.